శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ఈ ఆగస్టు ఒకటవ తేదీ నుండి నెలాఖరు వరకు కూడా అంటే మాస ఫలితాలు పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నాయి, ఏమిటి, ప్రతి మాసము చెప్పుకుంటున్నట్టు విధంగానే ఈ మాసము కూడా చెప్పుకోవడం జరుగుతుంది, ఈ నెల కూడా. అయితే ఎవరెవరికి ఏ ఏ విధముగా ఉపయోగాలు ఉండబోతున్నాయి ఏమిటి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది అనేది తెలియజేస్తాను. వాటి యొక్క పరిహారాలు కూడా చెబుతాను నేను. ఆ చెప్పినవి చెప్పినట్టుగా చేసుకోండి, తప్పకుండా మీకు మేలు జరిగి తీరుతుంది అనేటువంటిది పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎక్కువగా డబ్బులు పెట్టుకొని చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎంతో తీవ్రమైనటువంటి దోషాలు జాతకములో ఉంటేనే మనము ఆ పరిష్కారాలు ఏమిటనే చూడాలి. లేకపోతే దైనందిన జీవితంలో రెగ్యులర్గా జరిగేటువంటివి ఏ విధముగా అయితే మనం చేసుకుంటామో అవి కొన్ని పాటిస్తే, ఏ ఏ మాసములో ఎటువంటివి పాటిస్తే మేలు అనేటువంటిది మనకు ఉన్నది ప్రామాణికముగా. ఉదాహరణకు మామూలుగా కా మనము ఈ నవంబర్లో కార్తీక మాసం అంతా కూడా దీపాలు ఏ విధముగా పెట్టుకుంటే మేలు జరుగుతుంది. ఇంట్లో ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ దోషాలు పోవాలి అనేటువంటి దానిలలో చేసుకునేటువంటి భాగాల్లో ఇది దీని అర్థము. అయితే ఇప్పుడు ఈ శ్రావణ మాసము ఆగస్టు నెల అంతా కూడా శ్రావణ మాసము ఉన్నది. ఈ శ్రావణ మాసంలో ఏం చేసుకుంటే నెలాఖరు వరకు మీకు మేలు జరుగుతుంది అనే దాని గురించి ఇప్పుడు నేను తెలియజేస్తాను. అవి పాటించు చూడండి, మీకే తెలుస్తుంది. తులారాశి వాళ్లకు ఈ ఆగస్టు నెల అంతా కూడా ఎలా ఉంది అంటే అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి, అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగా ఉన్నాయి. మీరు ఏ పని చెయ్యాలి అని అనుకున్నా గతంలో లాగా కాకుండా ఇప్పుడు ఒక అడుగు ముందుకు వేయడం జరుగుతుంది. కొంతమంది మీకు కలిసి వచ్చేటువంటి అంశం గోచరిస్తూ ఉన్నది. పాతవాళ్ళు కొత్త వాళ్ళు అందరూ కూడా సమీకృతముగా ఏకీకృతమై మీరు వాళ్లను వీళ్లను సమన్వయము చేసి ఒక వారధిగా ఉండి ఒక ప్రయత్నాన్ని మీరు సాధించి తీరుతారుగాక. ఈ మాసంలో తప్పకుండా ఒక అద్భుతమైనటువంటి యోగముగా ఏర్పడబోతూ ఉన్నది. ఒక సంవత్సరము పాటు పని ఈ మాసములో మీకు దొరికేటువంటి పరిస్థితులు ఉన్నాయి. తప్పకుండా మీరు ఆ విధముగా దృష్టి పెట్టండి, మేలు జరుగుతుంది. గ్రహస్థితులు అనుకూలముగా ఉన్నాయి. దీనితో ఒక వెలుగు వెలగటానికి కావాల్సినటువంటి అనుకూలతలు ఏర్పడబోతూ ఉన్నాయి. మళ్ళీ పూర్వ వైభవం అనేటువంటిది మీరు దక్కించుకుంటారుగాక. ప్రతిదీ ఒక ఆలోచనాత్మకముగా ముందుకు వెళ్ళాలి అని చూస్తారు. ఒక చోట బంధనం అయినానే నేను ముందుకు వెళ్ళగలనో లేదో అనేటువంటి ఆలోచనలతో ఉండవచ్చును. ఒక చోట స్ట్రక్ అయినటువంటి డబ్బు ఈ మాసంలో తప్పకుండా మీ చేతికి అందేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. తద్వారా మీరు పక్కన ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోబోతున్నారు. మంచి కీర్తి ప్రతిష్టలకు సంబంధించినటువంటి విషయాల వైపు మీ అడుగులు ఉండబోతున్నాయి. భవిష్యత్తులో ఈరోజు తీసుకునేటువంటి నిర్ణయం, ఈ మధ్య మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు భవిష్యత్తులో మంచి యోగవంతమైనటువంటి నిర్ణయాలుగా పేర్కొనడానికి, మంచి పేరు ప్రతిష్టలు రావటానికి దోహదపడుతున్నాయి. అలాగే మీ ఇంటి శ్రీమతి ఆడవాళ్ళైతే మగవాళ్లను, మగవాళ్ళైతే ఆడవాళ్లను ఈ రాశి వాళ్ళు ఒకరినొకరు సంప్రదించుకొని పోట్లాటలు లేకుండా జాగ్రత్తవంతంగా ఆలోచన చేసుకొని అడుగులు ముందుకు వేయండి. ఎందుకంటే ఒకరికి ఒకరు ఇద్దరు కళత్ర స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు, కళత్రము అంటే భార్యకు భర్త, భర్తకు భార్య. కాబట్టి ఇద్దరూ అనుకూలముగా ఎప్పుడైతే ఒక మాట మీద నిలబడి ఉంటారో ఆ ఇద్దరూ నిలబడినటువంటి మాట మీకు విజయము లభించి తీరుతుంది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉంది. ఉద్యోగస్తులకు చాలా అనుకూలతలు ఏర్పడుతున్నాయి. అన్ని రకాల వాళ్లకు చాలా అనుకూలవంతముగానే ఉన్నది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేము సాధించుకోవాలి, మేమేము చెయ్యాలి అని ఆలోచన చేసేటువంటి వాళ్లకు మీరు చేయవలసినటువంటిది ఏమిటి అంటే నవగ్రహాలకు పంచామృతాభిషేకం అనేటువంటిది చేయించుకోండి. ఈ మాసంలో తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. జయోస్తు. వృశ్చిక రాశి వారికి ఈ ఆగస్టు నెల అంతా కూడా ఎలా ఉంది అంటే యోగవంతమైనటువంటి కాలముగానే చెప్పవచ్చును. అన్నీ అనుకూలవంతముగానే ఉన్నాయి. మీకు మేలు జరుగుతుంది. మీరు వేసేటువంటి అడుగు ప్రతిదీ కూడా మీకు విజయాన్ని చేకూర్చేటువంటి విధముగా ఉన్నది. చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఎదురైనా వాటిని దాటుకునేటువంటి పరిస్థితిగానే గోచరిస్తూ ఉన్నది. ఇంట్లో వాళ్ళ యొక్క సహకారం మీకు తక్కువగా ఉండవచ్చును. బయటి వాళ్ళ యొక్క సహకారము బాగా ఉంటుంది అని మీరు అనుకుంటారు. కానీ ఒక పరిపరంగా మీరు కొంత ఇబ్బందిని ఎదుర్కొనేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అది ఏమిటి అనేటువంటిది ఎవరికి వాళ్ళు ముందే తెలుస్తుంది కాబట్టి బాగా దీర్ఘాలోచనలతో ముందుకు వెళ్ళండి. కొంచెం అడుగులు వేసేటప్పుడు జాగ్రత్తగా ఆచితూచి వేయండి. ఎవరితో అన్నా మాట్లాడుతుండినా చేసినా ఒక మాట అనవచ్చా వద్దా అనేటువంటి ఆలోచనలతో చేయండి. ఎప్పటి నుంచో దగ్గరుండేటువంటి వాళ్ళు ఒకరు దూరం అయ్యేటువంటి పరిస్థితి గోచరించవచ్చును. దూరము అంటే అదేదో ప్రమాదము అని కాదు.
ఒక కొద్ది రోజులు మాట్లాడకుండా పోయేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. తద్వారా మానసికమైనటువంటి బాధ, కొంత ఇబ్బంది కలగవచ్చును. జీవిత భాగస్వామి కావచ్చు, భాగస్వామ్యుడు కావచ్చు, అంటే భర్త భార్యకు భర్త, భర్తకు భార్య, ఎవరైనా కావచ్చు. చిన్న పోట్లాట అనేటువంటి దగ్గరే ఆపేయండి, లేకపోతే చాలా పెద్దదై ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్య యొక్క అన్యోన్యత అనేటువంటిది బాగా పెంపొందించుకునేటువంటి విధముగా ఎవరైనా ఒకరు కోప్పడినప్పుడు ఒకరు తగ్గి ఉండటం అనేటువంటిది చాలా శ్రేయోదాయకము. ఈ మాసము గ్రహస్థితులు అనుకూలముగా ఉన్నాయి, ఇద్దరికీ అనుకూలమే కదా, కాబట్టి కొన్ని ఇబ్బందులు రావచ్చు అనేది గ్రహించండి. అయితే ఆ తేడాను జాగ్రత్త వహించినారంటే మీరు అడుగులు ముందుకు వేసుకోవచ్చును. విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయవచ్చును. ఇంకా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ప్రయత్నాలు చేయండి. కొంచెము విజయం సాధించేటువంటి దిశగానే ఉంటున్నది. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు చిన్న ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి, జాగ్రత్త పడండి. ఎవరో దగ్గరి వ్యక్తి మోసం చేసేటువంటి పరిస్థితి గమనిస్తూ గమనించాల్సినటువంటి విషయముగా తెలియజేస్తున్నాను. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీకు కావాలి అనుకునేటువంటి వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకోండి. అంతేకాకుండా ఇంకా మేలు జరగాలి అని అనుకునేటువంటి వాళ్ళు ఈ శ్రావణ మాసములో అమ్మవారికి మీరు ఇవ్వవలసినటువంటిది లవంగాలు, యాలుకలు ఇలాంటివి, డ్రై ఫ్రూట్స్ లాంటివి అమ్మవారికి కొంచెము ప్రసాదించండి, అమ్మవారికి ఇవ్వండి, తప్పకుండా మేలు జరుగుతుంది. జయోస్తు. మీనరాశి వారికి ఈ ఆగస్టు నెల అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా మంచి అనుకూలతలు ఏర్పడబోతూ ఉన్నాయి. అన్ని గ్రహస్థితులు అనుకూలవంతముగా ఉన్నాయి. ఎప్పటి నుంచో మీరు కావాలి అనుకునేటువంటి పనికి శ్రీకారము చుట్టబోతూ ఉన్నారు. ఆ పని శ్రీకారం అవుతుంది. మీకు అడ్డం వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా గతంలో వచ్చిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ మీకు అనుకూలవంతముగా మారుతారు. అయిన వాళ్ళల్లోనూ దూరపు బంధువులలోనూ మిమ్మల్ని వద్దు అనుకునేటువంటి వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావటం అనేటువంటిది జరుగుతుంది. భూపరమైనటువంటివి ఇవన్నీ కూడా మీకు అనుకూలిస్తున్నాయి. ఆకస్మికమైనటువంటి ధనలాభం నాకు రాబోతుంది పలానప్పుడు అనేటువంటి విషయం మీకు తెలుస్తుంది గాక ఒక నిర్ణయం చేసుకోగలుగుతారు అనుకూలవంతముగా. అంతేకాకుండా రక్త సంబంధీకులు అనేటువంటి వాళ్ళు, దూరమైనటువంటి వాళ్ళు దగ్గరయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా దూర ప్రయాణాలు చేసి ఆ ప్రయాణాల వలన మేలు పొందేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరముగా సమయానికి తినడం, సమయానికి నిద్ర అనేటువంటిది పెట్టుకోండి. ధనపరముగా, వ్యాపారపరముగా ఎటువంటి ఇబ్బందులు లేవు, అన్ని అనుకూలతలు ఏర్పడతాయి. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ప్రమోషన్లు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి, ఉద్యోగాలు లభించేటువంటి పరిస్థితులు. వ్యాపారాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు లోన్లు అవన్నీ కూడా రావడం జరుగుతుంది గాక శని యొక్క వక్ర దృష్టి అనేటువంటిది ఇందులో ఉండి చూస్తూ ఉండేటువంటి దాని వలన కొంత శ్రమ అనేటువంటిది అధికముగా ఉంటుంది. శారీరకమైనటువంటి దేహం పీడ అనేటువంటిది ఉంటుంది. కానీ విజయం డబ్బు డబ్బు మీద ఇవన్నీ కనపడకుండా డబ్బు కోసమే చెయ్యాలి, పని కోసం చెయ్యాలి, పని కావాలి అనేటువంటిది చిత్తశుద్ధితో ఏకాగ్రతతో చేయటం అనేటువంటిది ప్రారంభించి చేస్తారు. మీ మనస్సులో ఉండేటువంటి భావన కొన్ని ఇబ్బందులు అయినప్పటికీ మళ్ళీ దాన్ని మనస్సును సరేలే అనుకుని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అలాగే మీ భార్య వైపు వాళ్ళ నుంచి కొన్ని అనుకూలతలు అనేటువంటివి మీకు పెరుగుతాయి, అనుకూలిస్తుంది. అన్ని రకాల యోగవంతముగానే ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉన్నది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటారు. కళాత్మకమైనటువంటి సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు మంచి అనుకూలతలు పెరగబోతూ ఉన్నాయి అనేటువంటిది చెప్పవచ్చును. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి అని అనుకునేటువంటి వాళ్లకు స్వామికి అమ్మవారికి తులసిమాల అనేటువంటిది సమర్పించండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. ఈ మాసంలో ఎన్నిసార్లు సమర్పించినా మీకు చేతనైనన్ని సార్లు తులసిమాల సమర్పించండి, తప్పకుండా మేలు జరుగుతుంది. జయోస్తు.